టైం అయిపోయింది మేడం దేనికి అదేంటి మేడం మా వాళ్ళు ప్రతి రూమ్కి ఇన్ఫార్మ్ చేశారు కదా మీకు చెప్పలేదా లేదు అయితే మీరు టీవీ చూడలేదా మేడం పాప నా కిడ్నాపర్స్ డాన్స్ స్కూల్ ఆ ముందు వాటర్ తాగండి ఇప్పుడు చెప్పండి మయూరి డాన్స్ స్కూల్ మా పాపని కిడ్నాప్ చేశారు సార్ పాప ఏజ్ అక్షర ఏజ్ ఎనిమిది ఏళ్ళు సార్ మీ చుట్టాల్లోని మీ బంధువుల్లోని మీరంటే పడిన వాళ్ళు గానీ మీ రైవల్స్ గానీ ఎవరైనా ఉన్నారా లేదు అలాంటి వాళ్ళు ఎవరు లేరు మీ పాపను క్షేమంగా అప్పు చెప్పే బాధ్యత మాది మీరు కంప్లైంట్ రాసివ్వండి బేబీ హలో ఎవరు నువ్వు నా వైఫ్ సార్ ఇప్పుడే కంప్లైంట్ ఇస్తున్నారు విల్ టేక్ ద యాక్షన్ మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు సార్ మమ్మల్ని వదిలేయండి రా బేబీ ఏమైంది వాసు నువ్వు పద నేను చెప్తాను చెప్పు బాసు కిడ్నాపర్స్ ఫోన్ చేశారు యాభై లక్షలు ఇస్తే పాపను వదిలేస్తామంటున్నారు పోలీసులకు కంప్లైంట్ చేస్తే పాప శవాన్ని పంపిస్తామన్నారు అలా అయితే యాభై లక్షలు ఇచ్చేద్దాం డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు సరే హలో పద వెళ్దాం ఇదేనా హోటల్ అనుకుంటున్నారా ఆర్డర్ ఇచ్చిన మా పాపని కాపాడటం మీ డ్యూటీ అవ్వచ్చు సార్ కానీ మా పాప మా జీవితం తనని రిస్క్ లో పెట్టే పని మేము చేయలేము దండం పెడతాను అవసరం లేదు పాప కిడ్నాప్ కేసులో మేము యాక్షన్ తీసుకోవట్లేదు కానీ ఇఫ్ యూ నీడ్ ఎనీ హెల్ప్ మేము ఉన్నామని మర్చిపోవద్దు ఓకే సార్ థ్యాంక్ యూ సార్ దట్స్ ఓకే థ్యాంక్ యూ ఏం సార్ వాళ్ళకి అలా చెప్పారు నాకు కూడా ఒక ఆడపిల్ల ఉంది స్వామి గారు వాళ్ళ బాధను నేను అర్థం చేసుకోగలను వాళ్ళకి ధైర్యం కోసం అబద్ధం చెప్పడం నా బాధ్యత అలాగే వాళ్ళ పాపని కాపాడటం పోలీస్ గా నా డ్యూటీ మనం కేస్ కేసు టేకప్ చేస్తాం ఎలా సార్ ఇలా ఇన్సిడెంట్ జరిగిన ఏరియాలో సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తెప్పించండి అమ్మా తల్లి చెప్పండి నాన్న టీవీలో చూస్తుంటే భయం వేస్తోందమ్మా ట్రైన్లు బస్సులు బంద్ అంటున్నారు ఎలా వస్తావరా అయ్యో మీరేం కంగారు పడకండి నాన్న నేను హెల్ప్ అడగాలే గాని నాకు నో అని చెప్పే ఫ్రెండ్సే లేరు నేను వచ్చేస్తానుగా అయినా నేను ఏమైనా చిన్నపిల్లనా నాన్న అలాగేనమ్మా జాగ్రత్త సరే ఫోన్ టచ్ లో ఉంటా సరే ఉంటానమ్మా ఓకే బై బాబాయ్ అలా చెప్పే నేనుంటున్న హోటల్ లొకేషన్ నీకు వాట్సాప్ చేశాను ఇంకొక గంటలో కారు నువ్వు ఇక్కడ ఉండాలి రేపు ఉదయం ఆరు కొట్టేలోపు నేను ఊర్లో ఉండాలి నేను కరోనా వచ్చి పోతే గోడకు నా ఫోటో ఉండాలి దానికి దీపం ఉండాలి అన్ని నువ్వే చెప్పేవే చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వే నువ్వు నోవల్ కరోనా వైరస్ వ్యాప్తిని అరికట్టవచ్చు డోర్ మూసుకొని ఇంట్లో కూర్చోండి నోరు మూసుకొని పని చూసుకోండి బయటకు వస్తే బడిత పూజ బరి తెగిస్తే మడతగాజ అమ్మా నిమ్మకాయ రసం నిమ్మకాయ రసం నిమ్మకాయ రసం నిమ్మకాయ రసా హలో సంతోష్ ఒక్కసారి ఆలోచించండి ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళిపోవాలి అట్లీస్ట్ వన్ డే అలా చేస్తే మా హోటల్ సీజ్ చేస్తారు మ్యామ్ వేర్ ఎక్స్ట్రీమ్లీ సారీ మ్యామ్ దేర్ ఆర్ నో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అండి ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ అదంతా మాకు తెలియదు మ్యామ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ ఈ రోడ్ డెడ్ ఎండ్ లో పోలీస్ స్టేషన్ ఉంది అక్కడికి ట్రై చేయండి మేబీ యూ కెన్ గెట్ సమ్ హెల్ప్ దగ్గరలో ఏమైనా రూమ్స్ ఉన్నాయా స్టే చేయడానికి రూమ్ అడ్రస్ మరుతోగిందిరా ను నువ్వు ఇల్లు స్టే యా వేరియాంత కొత్తారే వీడికి తెలుగు రాదు నాకు కన్నడ రాదు ఆడేమో హ్యాండి చెడు వీడేమో ఏదేదో చెప్పాడు ఒక్క ముక్క అర్థమై చావలేదు ఇలా దొరికేసాదేంటి చేతరా చెప్పవే కంగ్రాట్సీ జాబ్ వచ్చిందంటగా డాడీ చెప్పారు లాక్డౌన్ అని హోటల్ ఖాళీ చేయించారు చూస్తే బస్సులు ట్రైన్లు ఏవీ లేవు నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు ఇక్కడ చెన్నైలో కూడా అలానే ఉంది సిచువేషన్ పోనీ అర్జున్కి కాల్ చేయపోయావా అవన్నీ అయ్యే నో యూస్ నీ ఫోన్లో బ్లాబ్లా యాప్ ఉందా అదే అదేమే క్యాబ్స్ లాగా నేనే నువ్వు వెళ్లాల్సిన లొకేషన్ పెడితే ఎవరైనా వాళ్ళ సొంత వెహికల్ లో అటువైపు వెళ్తుంటే నేను పిక్ చేసుకుంటారు అవునా ఆశ్చర్యం అప్పి ముందు యాప్ డౌన్లోడ్ చేసుకో నువ్వు ఉన్న లొకేషన్ డెస్టినేషన్ ఎంటర్ చేస్తే బెంగళూరు నుంచి మన ఊరు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే దొరుకుతారు ఓకే ఓకే బాయ్ హలో ఏంటి రైడ్ దొరికిందా దొరికిందే కానీ ఇంకా ఏంటి నీ ప్రాబ్లం ఎవరో అబ్బాయి అతనెవరో తెలియనోడుతూ అంటారుగా అంత దూరం అంటే వే జాబ్ వచ్చింది రేపు మాప ఒక్కదాన్ని యుఎస్ వెళ్లాల్సి వస్తుంది ఇంకా ఇలాంటి భయాలు పెట్టుకుంటే ఎలాగే అంతేనంటావా ఉమ్మని మూతి ముడుచుకోకుండా కొంచెం ఫ్రెండ్లీగా గురుడు వచ్చేదాకా అలా డ్రీమ్స్ లో పాడుంటాడు చను ఇచ్చాను కదా అని అడ్వాంటేజ్ తీసుకుంటే టైం అని చెప్పవే హే బాబ్ తగులుకుంటాడు మళ్ళీ చేస్తాను ఉంటాను బాయ్ సరే బాయ్ హాయ్ హలో హలోవల్ రోడ్ యా ఓకే ఎంత రెండు వంద ఐదు కిలోమీటర్లు కూడా లేదు మేడం తేడా తేడా నువ్వు నీ ఆటోమీటర్ రెండు తేడానే ఉండు కంప్లైంట్ నీ డబ్బులు నాకెందుకు ఇదిగో వంద అంట అమ్మాయిలకి నాలంటమ్మాయిలు పడరు ఈ పికాసుతో నా ప్రయాణం ఈడ అప్లాపలా కాడు ఏటితో జర్నీ ఏంటి అయిపోయింది నా జీవితం అందరూ అది బయలుదేరితే మంచిది ఏ ఆగు నేను వస్తాను తీసుకెళ్ళు సరే కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి ఎక్కడ పడితే అక్కడ బండి ఆపకూడదు బ్రేకులు ఎక్కువ కొట్టకూడదు అవసరం అయితే తప్ప నాతో మాట్లాడకూడదు ముఖ్యంగా నన్ను తాకకూడదు దొంగలకు పోలీసులు తీస్తున్నట్టు అన్ని యాంగిల్స్ తీస్తున్నారండి బాబు సేఫ్టీ కోసం మా నాన్నకు పంపిద్దామని నువ్వేం నన్ను ఫ్రీగా తీసుకెళ్ళక్కర్లేదు పెట్రోల్ నేనే కొట్టిస్తా సరే ఎక్కండి వద్దంటే మాత్రం మాటనే రకమే ఏంటి నీ గూగుల్ పే నంబర్ చెప్పు క్యామ్ వన్ ప్లే చేయి సార్ క్యామ్ టూ ప్లే చేయి ఓకే సార్ స్టాప్ స్ప్రే చేసే వెహికల్ పాపన్ క్రాస్ దగ్గర నుంచి